నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు.
kamareddy municipal పరిధిలోని 36వ వార్డులో ప్రజాపాలన వార్డు సభలో కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, rythu bharosa, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల కోసం అర్హులైన పేదల నుండి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందని, గత ప్రజాపాలనపై నాలుగు పథకాలకు సంబంధించిన వాటికి దరఖాస్తులు సమర్పించిన వారికి వార్డు సభల్లో ఆమోదం పొందడం, ప్రస్తుతం వార్డు సభల్లో సమర్పిస్తున్న దరఖాస్తులను పరిశీలించి తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు.
నెక్స్ట్ లిస్ట్ లో కూడా మీ పేరు ఒకవేళ రాకుంటే మళ్ళీ ఇలాగే క్యాంప్స్ పెడతారు, మళ్ళీ దరఖాస్తులు తీసుకుంటారు. ఇది కంటిన్యూ ప్రాసెస్. మన గవర్నమెంట్ ఉన్న రోజులు ఇది కంటిన్యూ ప్రాసెస్. అందరికీ కూడా ఖచ్చితంగా రేషన్ కార్డులు, ఇల్లులు వచ్చే వారికి కూడా గవర్నమెంట్ కృషి చేస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ రోజు మనందరి గురించి ఇక్కడ విచ్చేసిన మన కలెక్టర్ సార్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Collector గారు ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి పౌరులను ఉద్దేశించి మాట్లాడారు.
ఈరోజు kamareddy municipality ward number 36లో ward సభకి విచ్చేసిన గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియ రెడ్డి గారికి, ఇక్కడ లోకల్ కౌన్సిలర్ గారికి, ఆర్డీఓ గారికి, municipal commissioner గారికి, మున్సిపల్ ఆఫీషియల్స్, గవర్నమెంట్ నాలుగు స్కీమ్స్ గురించి డిస్కషన్ నడుస్తుంది. సో ఇక్కడ rythu bharosa అండ్ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా గురించి ఇక్కడ అప్లికేబుల్ లేదు municipality. So ration cards and Indiramma ఇండ్లు కోసం ఏమైనా డ్రాఫ్ట్ లిస్ట్ ఉంది, అది డిస్ప్లే కూడా చేయడం జరిగింది, ఇక్కడ చదువుతారు.